హాయ్, హలో, నమస్తే, good evening, welcome to my channel Swapna Talks. ఇక్కడ చూసారు కదా, ఇంకా ఈవినింగ్ అయితే ఈవినింగ్ బ్లాగ్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ విషయం నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా డెఫినెట్గా చూడండి. ఇక్కడైతే చపాతీస్ అయితే చేస్తున్నాను ఈవినింగ్. నేనే సెల్ఫ్ చేస్తాను అనమాట, చేసుకుంటూ ఇక్కడ కాల్ చేస్తాను. ఈ విధంగా అయితే చేస్తున్నాను. అండ్ అలాగే సాంబార్ కూడా చేశాను, అది చూపిస్తాను చూడండి. ఇంకా ఎవ్రీథింగ్ నేను ఇంకా కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. ఓకే, ఇక్కడ చపాతీస్ అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. చూసారు కదా, ఈ విధంగా సెల్ఫ్గా అక్కడ అది కాలుస్తూనే మీడియం ఫ్లేమ్లో పెడతాను, హై ఫ్లేమ్లో పెట్టను. ఒకవేళ హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే మనకి అది అనేది మాడిపోతుంది అనమాట చపాతీ. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా చపాతీ రుద్దుకుంటూ ఇంకా చపాతీలు అయితే కాల్ చేస్తాను. చపాతీ చేసేస్తే ఒక పెద్ద వర్క్ అయిపోయినట్టుగా ఉంటుందన్నమాట. అండ్ యా, నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నది ఏంటి అని అనుకుంటున్నారా? ఏం లేదు, ఇంకా ఇంతటితోటి నాకు తెలిసి ఇదే వ్లాగ్ లాస్ట్ అనుకుంటా మన ఛానల్లో. ఇంకా నేను వీడియోస్ చేయొద్దు అని డిసైడ్ అయ్యాను. చేయాలని ఇంట్రెస్ట్ కూడా అనిపించట్లేదు నాకు. ఇంకా ఛానల్ పడిపోయింది అని నాకు తెలిసిపోయింది అనమాట. ఎంత ట్రై చేసినా కానీ ఈ ఛానల్ అనేది పైకి రావట్లేదు. అందుకే ఇంక ఈ ఛానల్ని వదిలిపెట్టేయాలి అని డిసైడ్ అయ్యాను. మీరేమనుకుంటున్నారు అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే డిసైడ్ అయ్యాను, ఇంకా ఈ ఈ ఛానల్లో వ్లాగ్స్ అయితే రావు. నాకు విరక్తి పుట్టిందనమాట. ఇంకా ఈ ఛానల్ని మనం ఎంత పైకి తేవాలన్నా కానీ ఇది గ్రోత్ అవ్వదని అనిపించేస్తుంది నాకు, తెలుస్తుందనమాట. యా, అందుకే నాకేమనిపించింది అదే చేయాలి కదా, అందుకే నేనైతే ఈ విధంగా అయితే డిసైడ్ అయ్యాను. మీరేమనుకుంటారు అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ మా డాటర్ వచ్చేసి ట్యూషన్ నుంచి వచ్చి ఈ విధంగా ఇంకా హోంవర్క్ ఉంటే హోంవర్క్ అయితే చేసుకుంటూ ఉందన్నమాట. ఇక్కడైతే చూశారు కదా, ఇక్కడైతే సాంబార్ అయితే చేస్తున్నాను. ఇంకా సాంబార్ కంప్లీట్గా అయిపోయింది. ఆ పోపు తీసి ఇక్కడ వేసేస్తే ఇంకా అది మసలు పెడితే సరిపోతుంది అనమాట. రైస్ కూడా పెట్టేశాను. ఈ విధంగా సాంబార్ అయితే చేశాను. చాలా యమ్మీగా టేస్టీగా ఉండిందనమాట. నాకు చాలా ఇష్టం సాంబారు. ఎవరికి ఇష్టం ఉండొచ్చు చెప్పండి. అయితే నేను చాలా మిస్ అవుతాను నా ఛానల్ని. నేను ఎప్పుడూ కూడా ఇలా వేడివేడి అన్నంలో సాంబార్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. యా, అండ్ అలాగే నేను హెయిర్ స్ట్రైట్నింగ్ చేసిన వీడియో అయితే ఒకటి చేశాను, అది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, డెఫినెట్గా వెళ్ళి చెక్ చేయండి. యా, నేను చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, చాలా అంటే చాలా మ్యాక్సిమము నాకు ప్రయత్నం అయినంత వరకు చాలా నేను ప్రయత్నించాను అనమాట. బట్ నా ఛానల్లో నేను వీడియోస్ టైం టు టైం పెట్టడం ఒక టూ మంత్స్ నుంచి ఛానల్ని పైకి తీసుకొని రావాలి అని చాలా కష్టపడ్డాను. బట్ అది నాకు ఈ ఛానల్ పడిపోయిందని అర్థమైంది నాకు. ఇంక ఇది గ్రోత్ అవ్వదు అని తెలిసి ఇంకా నేనైతే వీడియోస్ చేయడం స్టాప్ చేద్దాము అనుకుంటున్నాను.
డెఫినెట్గా ఇంకా నేను చెయ్యను, వ్లాగ్స్ అవి చేయను, పెడితే షార్ట్స్ పెడతానేమో కానీ ఇంకా అసలు నేను ఈ ఛానల్ నాకు వద్దనుకుంటున్నాను. షార్ట్స్ కూడా పెడితే పెడతాను, లేకపోతే లేదు. మీరేమనుకుంటారో అనేది డెఫినెట్గా నాకు మీ విలువై విలువైన కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నాకు తెలుస్తుంది. నేను దానివల్ల నేను తీసుకున్న డెసిషన్ను అది చెయ్యాలా లేకపోతే వీడియోస్ కంటిన్యూ చేయాలా అనేది నేను డిసైడ్ అవుతాను మీరు పెట్టే కమెంట్స్ వల్ల. ఓకే, ఇక్కడ చూశారు కదా, ఇంకా బెడ్రూమ్ అంతా క్లీన్ చేసేసి ఇంకా ఇల్లంతా నీట్గా చిమ్మేస్తున్నాను, ఇంకంతా వర్క్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అయితే నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఎంతో మందితోటి ఎన్నో మాటలు పడ్డాను, అది నాకు తెలుసు. బట్ ఎప్పుడైనా మనకు సక్సెస్ రాకపోతుందా అని నేను వెయిట్ చేశాను అనమాట. బట్ అది జరగ జరగట్లేదు. ఇంకా ఎందుకు మనకి ఇది ఇన్ని మాటలు పడినాక కూడా ఇది సక్సెస్ అనేది రావట్లేదు. అసలు నేను ఎవరి పట్టించుకోను బేసిక్గా. చాలామంది అన్నారు మా రిలేషన్లో అటు అటు సైడ్ కానీ ఇటు ఇటు సైడ్ కానీ ప్రతి ఒక్కరు ఏదో ఒక మాట అన్న వాళ్ళే. బట్ నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని వీడియో ఛానల్స్ పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది నాకు తెలుసు, నా మనస్సాక్షికి తెలుసు, అలాగే పెట్టిన వాళ్ళకు కూడా తెలుసు. బట్ నేను చాలామందికి ఇన్స్పిరేషన్ అయ్యాను అనేది కూడా నాకు అది ఒక వన్ హ్యాపీ అనమాట. అండ్ నేను మీతో చెప్పినట్టుగా ఈ ఛానల్ స్టాప్ చేసిన నాకంటూ ఇంకో ఛానల్స్ ఉన్నాయి, అవి నేను కంటిన్యూ చేస్తాను. అంటే రీసెంట్గానే పెట్టానన్నమాట. రీసెంట్గా అంటే ఒక వన్ ఇయర్ అవుతుంది. బట్ అది నేను నడపట్లేదు. అదే ఛానల్ని నేను గ్రోత్ చేసుకోవడానికి నేను ఆ ఛానల్ని నేను ఇంకా కంటిన్యూ చేయడానికైతే నేను డిసైడ్ అయ్యాను. ఈ ఛానల్ అయితే ఇంకా నేను పట్టించుకోదలుచుకోలేదు, ఇంక ఈ ఛానల్ లేదు అనే అనుకుంటాను నేను. ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు రీచ్ అవుతున్నారు సబ్స్క్రైబర్స్, బట్ వ్యూస్ లేవు అండ్ కమెంట్స్ లేవు, లైక్స్ లేవు, యూజ్లెస్ అనిపిస్తుంది అనమాట నాకు. నేను నాకు వచ్చినంత వరకు నేను మ్యాక్సిమం చాలా ట్రై చేశాను, బట్ నాకు యూజ్లెస్ అనిపిస్తుంది కాబట్టి ఇంకా నేనైతే ఈ ఛానల్ని వదిలేయాలి అనుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ నేను అంతా ఇల్లు చిమ్మేసిన తర్వాత ఇంకా మా ఆడబిడ్డ అయితే నాకు హెల్ప్ చేస్తుంది, ఈ విధంగా తుడిచేస్తుంది అనమాట. ఇది నెక్స్ట్ డే ఈవినింగ్. ఈ విధంగా నేను విజిల్స్ అన్నీ క్లీన్ చేసి వర్క్ అంతా కిచెన్లో వర్క్ అంతా ఫినిష్ చేసేసాను. ఇల్లు చిమ్మేసినాక మా ఆడబిడ్డ అయితే ఇల్లు తుడిచేసింది. ఇంకా నీట్గా ఉంది. ఇంకా ఈవినింగ్ కుకింగ్ చేస్తే సరిపోతుంది. యా, నేను డిసైడ్ అయిన ఆ డెసిషన్ మీకు కరెక్ట్ అనిపిస్తుందా రాంగ్ అనిపిస్తుందా అనేది నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను నిజంగా చెప్తున్నాను, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను డిసైడ్ అయ్యాను. యా, స్టాప్ my channel, ఇంకా ఈ ఛానల్లో వీడియోస్ పెట్టను. Okay, I don't have interest to do the videos and sharing the sharing this videos and life styles and everything. అసలు అవ్వట్లేదు నాకు ఇంకా.
ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు, సపోర్ట్ లేదు, ఎంకరేజ్మెంట్ లేదు, ఇంకా ఎందుకు అనిపిస్తుంది అనమాట. అందుకే నేను చేయట్లేదు. మీరేమనుకుంటారో అనేది డెఫినెట్గా మీ కమెంట్ నాకు కమెంట్ మీరే అనుకునే ఆ యొక్క ఆ కమెంట్ రూపంలో మీ ఉద్దేశాన్ని నాకు కమెంట్ సెక్షన్లో ప్లీజ్ తెలియజేయగలరు అని ఆశిస్తున్నాను. అండ్ ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే ఇంకా లైక్ చేయనవసరం లేదు, సబ్స్క్రైబ్ చేయనవసరం లేదు, షేర్ చేయనవసరం లేదు, కమెంట్ చేయనవసరం లేదు. ఓకే, యా, బట్ డెసిషన్ అయితే తీసుకున్నాను. కానీ నాకు నా ఛానల్ అంటే చాలా ఇష్టం తెలుసా. ఆ ఇష్టంతో నేను ఇన్ని రోజులు నాకు వ్యూస్ రాకపోయినా, సబ్స్క్రైబర్స్ రాకపోయినా ఎంతో ఇష్టంతో నేను వీడియోస్ షేర్ చేసి ఓపికగా పెట్టి వెయిట్ చేస్తూ అలా చేస్తూ సాగానమాట. బట్ నాకు ఓపిక నశించిపోయింది, నా గ్రోత్ రాదు ఈ ఛానల్ అని అర్థమైపోయింది. So yeah, thanks for watching. Please take care. Bye, have a nice day. Keep watching. Bye bye.